అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మేమందరం బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది Bangalore లో మా మేనత్త వాళ్ళ కొడుకుది విల్లా అండి. అక్కడ వాళ్ళ కాలనీలో ఇలా విల్లాలో ఉంటారు. చాలా బాగుంటుంది. నాకు ఈ ప్లేస్ చాలా ఇష్టం. సరే మేము అక్కడికి వెళ్ళి ఉన్నాము. సరే వాళ్ళ home tour మీకు చూపిద్దామని ఒక రవ్వ మీకు కూడా ఏమన్నా ఐడియాస్ ఉపయోగపడతాయని చేస్తున్నాను. ఇది కిచెన్ అండి. హాల్లోనే కిచెను. ఇది వాళ్ళు ఇలా మొత్తం ఈ విధంగా డిజైన్ చేయించుకున్నారు. చాలా బాగుంటుంది. ఇది మీకు కూడా చూసి ఏమన్నా ఉపయోగపడుతుందని చేస్తున్నాను. ఇది హాల్లోని ఒక సైడ్ వచ్చి టీవీ పాయింట్. ఇక్కడే సోఫాలు అన్నీ పెట్టి ఉంటారు. ఈ టీవీకి ముందరే ఒక స్క్రీన్ ఉంటుందండి. అది లోపలికి ఉంది. దాన్ని ఓపెన్ చేస్తే హోమ్ థియేటర్ లాగా స్క్రీన్ ముందుకు లాగితే హోమ్ థియేటర్ ముందు ఉంటుంది. బ్యాక్ సైడ్ వద్దనుకుంటే వెనకాల టీవీ ఉంటుంది. ఇది చాలా యూస్ఫుల్ ఐడియా అనిపించింది. మీకు కూడా ఉపయోగపడుతుంది చూడండి. అలాగే ఈవిడే అండి మా మేనత్త. నాకు చాలా ఇష్టమైన ఆవిడ. ఏమి మాకు చాలా, నాకైతే మెయిన్గా ఏమి ఆదర్శం అనుకుంటాను. ఏమంటే ఆమె ఐడియాస్, ఆమె టిప్స్, ఫ్యామిలీ మేనేజ్మెంట్ ఇవంతా సూపర్ ఉమెన్ అనిపిస్తుంది నాకు. మా అత్త యొక్క ఆలోచనలు కానీ, ఆమె ఐడియాస్ కానీ, ఆమె బిహేవియర్ ఇవన్నీ నాకు చాలా ఇష్టము. అంటే ఒక కుటుంబము బాగా అభివృద్ధిలోకి ఎలాగ రావాలో అనేది ఆమెను చూశాకే నేను తెలుసుకున్నాను. ఆమె నాకు చాలా ఇన్ఫ్లుయెన్స్గా పని ఉపయోగపడింది. ఇలాగే ఇది వాళ్ళ ఇంట్లో దేవుడు కదండి, హాల్లోనే ఈ విధంగా వాళ్ళు ఇట్లా తయారు చేసుకున్నారు. ఇది చాలా బాగుంది. తర్వాత వాళ్ళది డూప్లెక్స్ హౌస్. ఇలా హౌస్ లోపల పైన మెట్లు వెళ్ళే సైడ్లో ఈ గ్యాప్లో వచ్చి వాళ్ళు ఈ విధంగా ఒక చిన్న గదిలాగా వేస్టేజ్ అవన్నీ వేసుకునే దానికి కనపడకుండా ఆ విధంగా చాలా బాగా పెట్టారు. ఇవన్నీ చాలా యూస్ఫుల్ ఐడియాస్ అని నేను మీకు అందరికీ చూపిస్తున్నాను. మేము వెళ్ళాము అని చెప్పి వాళ్ళు హోమ్ థియేటరు ఇట్లా పిక్చర్స్ అవి వేశారు. మా మామ ఈ మధ్యకాలంలోనే పోయారండి. ఆయన ఈయన చాలా మంచి వ్యక్తి, మా అందరికీ పూజనీయులు.